Rangareddy జిల్లా బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 1, 2, 3, 4, 5, 22, 24, 26, 30 డివిజన్లు 12 కోట్ల 38 లక్షల రూపాయలతో చేపట్టనున్న పలు అభివృద్ధి పనులకు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి సబితా ఇంద్రారెడ్డి శ్రీకారం చుట్టారు. కాలనీల్లో సమస్యలు తీర్చడానికి మౌలిక సదుపాయాల కల్పనకు పెద్ద ఎత్తున నిధులు మంజూరు చేసి వస్తున్న మంత్రి సబితా ఇంద్రారెడ్డికి కాలనీ ప్రజలు పూలవర్షం కురిపిస్తూ ఘన స్వాగతం పలికారు. నియోజకవర్గ ప్రజలు తనపై పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా పనిచేస్తానని సందర్భంగా మంత్రి sabitha indra reddy పేర్కొన్నారు. నియోజకవర్గ ప్రజలే తన బలం బలగమని, నియోజకవర్గ సమగ్ర అభివృద్ధి తన లక్ష్యమన్నారు. ముఖ్యమంత్రి కేసీఆర్, మంత్రి కేటీఆర్ సంపూర్ణ సహకారంతో గతంలో చేసిన వాగ్దానాలతో పాటు చేయనున్న వాటిని కూడా నెరవేర్చి ముందుకు వెళుతున్నట్లు తెలిపారు. విద్య, వైద్యం, విద్యుత్, చెరువుల సుందరీకరణ, నానాల అభివృద్ధి, దేవాలయాలు, దర్గాలు, చర్చీల అభివృద్ధి, రోడ్లు, లైట్లు, త్రాగునీరు, డ్రైనేజీలు, అర్బన్ పార్కులతో పాటు నియోజకవర్గంలో అన్ని రంగాల అభివృద్ధికి బాటలు వేస్తున్నామన్నారు. నియోజకవర్గానికి వేల కోట్ల నిధులు ఇస్తున్న ముఖ్యమంత్రి కేసీఆర్ నేతృత్వంలోని బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మరొకసారి ఆశీర్వదించాలని ప్రజలకు మంత్రి విజ్ఞప్తి చేశారు.
కొన్ని ఇనాగ్రేషన్స్ చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో అటెండ్ అయిన మేయర్ గారు పారిజాత నరసింహారెడ్డి గారు, డిప్యూటీ మేయర్ గారు ఇబ్రాహిం శేఖర్ గారు, గౌరవ కార్పొరేటర్స్ అందరూ కూడా అటెండ్ అయినారు. కాలనీ అధ్యక్షులు కానీ, కాలనీ వాసులు కానీ, మహిళా సోదరిమణులు కానీ, కాలనీలో ఉన్న అందరూ కూడా అటెండ్ అయినారు. మా అధికారులతో పాటు మా మీడియా సోదరులకు కూడా అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు కూడా. మార్నింగ్ 7 నుండి మొదలు పెడితే ఇప్పటి వరకు కూడా దాదాపుగా 65 ప్లేసెస్లలో, అంటే 65 కాలనీలలో కాలనీ వాసులను కలవడం జరిగింది. ఈరోజు 65 ఫౌండేషన్ స్టోన్స్ వేసుకోవడం. అన్నిటికన్నా సంతోషం ఏంటంటే 65 ప్లేసుల్లో కూడా అందరు కాలనీ వాళ్ళు ఆత్మీయంగా ఇన్వైట్ చేస్తున్నారు. సమస్యలు సాల్వ్ అయినాయి చెప్తున్నారు, సాల్వ్ కావాల్సినవి కూడా మా దృష్టికి తీసుకొచ్చినారు. గత 4 సంవత్సరాల నుండి జరిగిన అభివృద్ధిని గమనించిన అందరికీ కూడా, కాలనీ వాసులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. చాలా గొప్ప విషయం ఈరోజు అందరూ కూడా మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, కార్పొరేటర్లు అందరూ కూడా ఉదయం నుండి మీతో పాటు పార్టిసిపేట్ చేస్తున్నారు. మధ్యలో వర్షం వచ్చి కొంత అంతరాయం కలుగుతుంది అనుకున్నా కూడా అందరూ అటెండ్ అయిన సందర్భంలో ఈరోజు ఇంత రాత్రి ఇక్కడికి వస్తే కూడా కాలనీలో ఉన్న మా సోదరులు సోదరిమణులందరూ కూడా పెద్ద ఎత్తున అటెండ్ అయిన వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో వికలాంగులకు సంబంధించిన పెన్షన్ ఏదైతే పెంచున్నామో ప్రతి కాలనీలో కూడా వాళ్ళని కూడా కలుస్తూ వస్తున్నప్పుడు అక్కడ కూడా ప్రతి కాలనీలో వికలాంగులు కూడా ఉన్న వాళ్ళందరికీ కూడా పెంచిన పెన్షన్ ఇచ్చుకుంటూ వస్తున్న సందర్భంలో వాళ్ళ సంతోషం చూస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఒక అమ్మాయి అయితే చాలా సంతోషంగా మేము ఎవరి మీద డిపెండ్ కాకుండా, మేము ఎవరికి ఎదురు చూడకుండా, కనీసం బస్ పాస్కో దేనికో మా అమ్మ నాన్న అడగకుండా మాకు సరిపోయినంత పెన్షన్ ఇచ్చాడు కేసీఆర్ గారు. చాలా ధన్యవాదాలు అన్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే ఏ కార్యక్రమం చేసినా కూడా పేదవాడి కడుపు నిండా పెట్టాలని రాష్ట్ర ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి గారు వారు బాధ్యత వహిస్తూ ఆదాయాన్ని పెంచాలి, పెంచిన ఆదాయాన్ని పేదలకు పంచాలని ఒక నానుడు ఏదైతే ముఖ్యమంత్రి గారు ఉన్నారో, అటు సంక్షేమం అభివృద్ధి రెండు సమపాలుగా తీసుకుపోతున్న గౌరవ ముఖ్యమంత్రి గారికి మరొకసారి ఆశీర్వదించమని, మొదటిసారి టికెట్ అనౌన్స్ చేసిన తర్వాత బడంపేట మున్సిపల్ కార్పొరేషన్కి వచ్చిన సందర్భంలో అందరు కూడా ఘనంగా స్వాగతం చెప్పినారు, ఆశీర్వదించినారు చాలా మంది పెద్దలు. వారందరూ ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరొకసారి మీ ఆశీర్వాదం కోరుతాం.
సాధారణ మరియు హెచ్ఎండిఏ నిధులు దాదాపు 12 కోట్లు. ఇంతకుముందు జరిగిన జనరల్ బాడీ సమావేశంలో తీసుకున్నటువంటి అంశాలను ప్రతి డివిజన్లో 50-50 లక్షలు ఖచ్చితంగా 50 లక్షలకు తగ్గకుండా మరి జనరల్ ఫండ్ కూడా పెట్టేసి మెయింటెనెన్స్తో సహా దాదాపు 12 కోట్ల అభివృద్ధి పనులకి ఈరోజు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయడం జరిగింది. దీనికి సహకరించినటువంటి గౌరవ డిప్యూటీ మేయర్ గారికి, కమిషనర్ గారికి, గౌరవ కార్పొరేటర్లందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే కార్పొరేషన్లో 32 డివిజన్లు ఉన్నాయి. 32 డివిజన్లలో వివిధ పార్టీలకు చెందినటువంటి కార్పొరేటర్లు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈ పార్టీ ఆ పార్టీ అని కాకుండా అభివృద్ధికి సహకరిస్తున్నందుకు వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అభివృద్ధి అనేది ఆగొద్దు, ఇనాగ్రేషన్స్ ఫౌండేషన్స్ వల్ల ఈ అభివృద్ధి ఆగిపోతే ఎలక్షన్స్ ముందు ప్రజలు ఇబ్బంది పడతారనే ఒక ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రోగ్రామ్స్ పెట్టుకోవడం జరిగింది. మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు సహకరించినటువంటి కార్పొరేషన్ ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎండనక వాననక మా కోసం నిల్చుని, అంతేకాకుండా ఆఫీస్ స్టాఫ్, శానిటేషన్ సిబ్బంది కూడా, కమిషనర్ గారు, డిఈలు, ఏఈలు వీళ్ళందరూ కూడా కలిసికట్టుగా మీడియా మిత్రులు కూడా వానలో తడిచి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ thank you so much.
ఈరోజు మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు మరి అన్ని 65, సుమారు 65 కాలనీలో తిరిగి ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. మరి హెచ్ఎండి నిధులను మంత్రి గారి సహకారంతో ఈరోజు మరి నిధులు కూడా ఈ మున్సిపాలిటీకి తీసుకురావడం జరిగింది. మరి ఆ తీసుకొచ్చినందుకు కూడా మంత్రి గారికి ధన్యవాదాలు చెప్తాను మున్సిపల్ కార్పొరేషన్ తరపు నుంచి. ఇంకా మనమందరం కూడా తీసుకోవాల్సిన అవసరం ఎన్నో ఉన్నాయి కాబట్టి ఇలాంటి నిధులను కూడా ఇంకా మరి మంత్రి గారు మున్సిపాలిటీకి తీసుకురావాలని మున్సిపల్ నుంచి రిక్వెస్ట్ చేస్తూ, మరి మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు సహకరించిన కాలనీ వాసులకు అందరికీ, ఆఫీసర్లకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.